లాస్ట్ టూ వీడియోస్లోని మనం ఏంటంటే చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ అనేవి మనుషులు అనే వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేరని చెప్పేసి తెలుసుకున్నాం కదా. సో చాలా మందికి ఉన్న క్వశ్చన్ ఏంటంటే అసలు మరి ఈ చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ అసలు పనిచేయవా, మేము చాలా తెచ్చుకున్నాం, వాటిని ఏం చేయాలని చెప్పేసి. సో మేము కూడా ఈ చియా సీడ్స్ని, ఫ్లాక్స్ సీడ్స్ని ఏంటంటే ఫంక్షనల్ న్యూట్రిషన్లో యూస్ చేస్తూ ఉంటాం. సో వాటిని ఎలా యూస్ చేస్తాం అన్నది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. ఫంక్షనల్ న్యూట్రిషన్ అంటే మోస్ట్లీ మేము గట్ హెల్త్ మీద వర్క్ చేస్తూ ఉంటాం. సో మాకు మోస్ట్ ఇంపార్టెంట్ మార్కర్ ఏంటంటే మనం తిన్న ఫుడ్, ఆహారం కానీ ఏదైనా సరే మన పొట్టలోంచి చిన్న ప్రేగులు, పెద్ద ప్రేగులు ఇవన్నీ దాటుకొని మొత్తం ఇంటెస్టైన్ అంతా దాటుకొని బయటకు రావడానికి ఎంత టైం పడుతుంది అనేది మాకు చాలా ఇంపార్టెంట్ మార్కర్ అనమాట. సో అది తెలుసుకోవడానికి మేము ఏం చేస్తామంటే ఇలా ఫ్లాక్స్ సీడ్స్ కానీ చియా సీడ్స్ కానీ ఏవైతే డైజెస్ట్ అవ్వవో, మనుషులు ఏదైతే డైజెస్ట్ చేసుకోలేరో వాటిని ఏంటంటే తినిపిస్తాం అనమాట. ఒక కొన్ని ఒక స్పూన్తో కానీ దేంతోనైనా సరే చియా సీడ్స్ అయితే నానబెట్టి తినిపిస్తాం, ఫ్లాక్స్ సీడ్స్ అయితే జస్ట్ వాటర్లో వేసుకొని ట్యాబ్లెట్ వేసుకున్నట్టు వేసేసుకుంటారు. సో ఇలా వేసుకున్న తర్వాత ఆ స్టూల్ అంటే లైక్ తర్వాత రోజు మనకి ఎప్పుడు ఈ స్టూల్లో ఇవి చూస్తామో దాన్ని బట్టి మేము వాళ్ళ యొక్క హెల్త్ని కనిపెడతాం అనమాట. సో ఒకవేళ ఈ టెస్ట్ చేసుకున్న తర్వాత ఎవరికైనా సరే స్టూల్లోని ట్వెల్వ్ అవర్స్ లోపే ఈ సీడ్స్ కనుక చూసినట్లయితే వాళ్ళకి ఏంటంటే మాల్ అబ్జర్ప్షన్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క బౌల్ మూమెంట్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుందన్నమాట. అంటే వాళ్ళకి లేదా హైపర్ థైరాయిడిజం ఉండొచ్చు, లేదంటే గట్లో వేరే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్కి ఏంటంటే వాళ్ళకి స్ట్రెస్ వల్ల కానీ లేదంటే ఐబీఎస్ వల్ల కానీ ఈ మూమెంట్ అనేది పెరిగిపోయిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఒకవేళ ఆ సీడ్స్ కనుక ఎయిటీన్ అవర్స్ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్లో చూసినట్లయితే స్టూల్లోని అప్పుడు ఏంటంటే వాళ్ళ హెల్త్ కరెక్ట్గా ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ అలా కాకుండా ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటల వరకు ఆ స్టూల్లో కనుక ఈ సీడ్స్ కనుక కనిపించలేదు అంటే వాళ్ళకి ఏంటంటే గట్ మొటాలిటీ అనేది చాలా స్లోగా ఉందని అర్థం. అంటే వాళ్ళకి ఏంటంటే మేబీ లో థైరాయిడ్ అయినా ఉండొచ్చు, లేదంటే వాళ్ళ యొక్క ఏదైనా సరే లైక్ స్టమక్ యాసిడ్ తక్కువ ఉండొచ్చు. సో ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవన్నీ కూడా ఏంటంటే మిగతా మార్కర్స్ కూడా కంపేర్ చేసుకుంటాం. బట్ ఈ మార్కర్తోనైతే ఈ ఈ మెథడ్ ద్వారా అయితే మనం ఇది తెలుసుకోవచ్చు అనమాట. ఒకవేళ అలా కాకుండా థర్టీ సిక్స్ అవర్స్ అయిన తర్వాత కనుక వాళ్ళ స్టూల్లో చూసినట్లయితే వాళ్ళకి ఏంటంటే సివియర్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నట్టు. అంటే కాన్స్టిపేషన్ అంటే ఓన్లీ మోషన్ రాకపోవడం కాదు, ఇలా స్లోగా స్టూల్ అనేది అంటే మూడు రోజుల తర్వాత వస్తుంది అనుకోండి, వాళ్ళకి కాన్స్టిపేషన్ లేకపోయినా కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నట్టే. అంటే లైక్ కాన్స్టిపేషన్ అని తెలియదు, మలబద్ధకం కాదని అనేసి అనుకుంటారు, ఎందుకంటే వాళ్ళు రోజు వెళ్తున్నారు కదా అని అనుకుంటారు. కానీ ఆ మూమెంట్ అనేది ఏంటంటే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు గంటల లోపల మనం తిన్నది బయటకు వచ్చేయాలన్నమాట. సో అలా రాలేదు, ఇలా ముప్పై ఆరు గంటలు దాటాక వస్తుంది అంటే అది కూడా కాన్స్టిపేషన్ కింద వస్తుంది. సో అలా ఉందంటే వాళ్ళకి ఏంటంటే సివియర్ లివర్, గాల్ బ్లాడర్ కానీ గట్ ఇష్యూస్ అనేవి ఉన్నాయని మనం తెలుసుకోవచ్చు అనమాట. సో ఇలా మనం ఏంటంటే ఈ ఫ్లాక్స్ సీడ్స్ని, చియా సీడ్స్ని యూస్ చేసుకుని మన హెల్త్ని కనిపెట్టచ్చు. లేదు మా దగ్గర ఇంకా ఈ టెస్ట్ అయిపోయిన తర్వాత కూడా చాలా ఫ్లాక్స్ సీడ్స్, చియా సీడ్స్ ఉన్నాయి అనుకుంటే మీరు ఏం చేయొచ్చు అంటే వాటిని ఎవరికైనా కోల్డ్ ఉన్నాయి అనుకోండి, కోల్డ్ అంటే లైక్ చికెన్ అది పెంచుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు అంచక వాటికి ఫీడ్ చేసేస్తారు. అవైతే చాలా బాగా అరాయించుకుంటాయి. ఒకవేళ మీకే కనుక కోల్డ్ ఉంటే వాటికి ఫీడ్ చేసేసేయండి. అలా ఫీడ్ చేసినప్పుడు ఏంటంటే ఇవి అన్ని తిని అందులో ఉండే న్యూట్రియంట్స్ని అవి బ్రేక్ డౌన్ చేసుకోగలుగుతాయి ఈజీగా, ఎందుకంటే వాటికి ఆ సిస్టమ్, ఆ ఎంజైమ్స్ ఉంటాయి బర్డ్స్కి వాటికి. సో అలా ఎంజైమ్స్ ఉండడం వల్ల వాటికి డైజెస్ట్ అయిపోతుంది కాబట్టి మనకి మంచి న్యూట్రియంట్స్ ఉన్న ఒమేగా అది బాగా రిచ్గా ఉన్న ఎగ్స్ అయితే మనకు వస్తాయి. సో ఆ ఎగ్స్ని మనం హ్యాపీగా తినవచ్చు.